పొద్దున్నే లేవగానే
ఈ వీడియో చూడండి.
హరిర్హరతి పాపాని
హరినామం పాపాలను హరిస్తుంది.
దుష్టచిత్తైరపి స్మృతః
చెడు తలంపుతో తలచినప్పటికీ
అనిచ్ఛయాపి సంస్పృష్టో
ఇష్టం లేకుండా ముట్టుకున్నా
దహత్యేవ హి పావకః.
అగ్ని కాల్చియే తీరును. అట్లాగే హరినామం.
సగంగా సగయా సేతుః
అతడు గంగానది వలె, గయాక్షేత్రము వలె, సీతమ్మకై రాముడు నిర్మించిన వారధి వలె,
సకాశీ స చ పుష్కరం
తారక మంత్రాన్ని పరమశివుడు ఉపదేశం చేసే కాశీక్షేత్రము వలె, పుష్కర క్షేత్రము వలె పవిత్రుడు.
జిహ్వాగ్రే వర్తతే యస్య
ఎవరి నాల్కపై నడయాడుతుందో
హరిరిత్యక్షరద్వయం.
హరి అనే రెండు అక్షరముల జంట.
వారాణస్యాం కురుక్షేత్రే
కాశీక్షేత్రమున, కురుక్షేత్రమున,
నైమిషారణ్య ఏవ చ
నైమిషారణ్యమున
యత్కృతం తేన येనోక్తం
చేయబడిన పుణ్యకర్మ యొక్క ఫలమును అతడు పొందును.
హరిరిత్యక్షరద్వయం.
ఎవరి నాల్కపై హరి అనే రెండు అక్షరముల జంట నడయాడుతుందో అతడు.
పృథివ్యాం యాని తీర్థాని
ఈ పుడమిపైన పుణ్యనదులను,
పుణ్యాన్యాయతనాని చ
పుణ్యక్షేత్రాలను
తాని సర్వాణ్యశేషాని
దర్శించిన ఫలము, సేవించిన ఫలము
హరిరిత్యక్షరద్వయం.
రెండు అక్షరముల హరినామం పలికిన వానికి కలుగుతుంది.
గవాం కోటి సహస్రాణి
వేల కోట్ల గోవులను దానం చేసిన ఫలము,
హేమకన్యా సహస్రకం
బంగారము చేత అలంకృతలైన వేల కన్యలను
దత్తం స్యాత్తేన येనోక్తం
దానము చేసిన ఫలము కలుగుతుంది అతనికి.
హరిరిత్యక్షరద్వయం.
హరి అనే రెండు అక్షరములు ఎవరు పలుకుతారో వారికి.
ఋగ్వేదోథ యజుర్వేదః
ఋగ్వేదము, యజుర్వేదము,
సామవేదోప్యథర్వణః
సామవేదము, అథర్వవేదము
అధీతస్తేన येనోక్తం
అధ్యయనం చేసిన వారికి ఏ ఫలం కలుగుతుందో అటువంటి ఫలం కలుగుతుంది
హరిరిత్యక్షరద్వయం.
హరి అనే రెండు అక్షరములు పలికిన వారికి.
అశ్వమేధైర్మహాయజ్ఞైః
అశ్వమేధము వంటి మహాయజ్ఞాలను,
నరమేధైస్తథైవ చ
నరమేధము మొదలైన సకల శ్రౌత యాగాలను
ఇష్టం స్యాత్తేన येనోక్తం
ఎంతో కష్టించి చేస్తే కలిగే ఫలము అతనికి కలుగుతుంది
హరిరిత్యక్షరద్వయం.
హరి అనే రెండు అక్షరములు పలికిన వారికి.
ప్రాణప్రయాణపాథేయం.
జీవి ప్రయాణానికి సిద్ధమైనప్పుడు దారిభత్యమవుతుంది.
సంసారవ్యాధినాశనం.
ఈ ప్రకృతి సంబంధమనే వ్యాధిని తొలగిస్తుంది.
దుఃఖాత్యంతపరిత్రాణం.
సహింపలేని దుఃఖము నుండి మనలను రక్షిస్తుంది.
హరిరిత్యక్షరద్వయం.
హరి అనే రెండు అక్షరముల జంట.
బద్ధః పరికరస్తేన.
అతని చేత కావలసిన సాధన సామాగ్రి సిద్ధము చేయబడి ఉంటుంది.
మోక్షాయ గమనం ప్రతి.
మానవ జన్మ ఎత్తినందుకు పొందవలసిన అత్యుత్తమ ఫలాన్ని పొందడానికి కావలసిన
సకృదుచ్చారితం येన
ఎవరి చేతనైతే ఒక్కమారైనా పలకబడుతుందో
హరిరిత్యక్షరద్వయం.
హరి అనే రెండు అక్షరముల జంట.
హరియష్టకమిదం పుణ్యం.
పుణ్యప్రదమైన శ్రీహరికి సంబంధించిన ఈ 8 శ్లోకాల ప్రార్థన
ప్రాతరుత్థాయ యః పఠేత్.
ఉదయాన్నే లేవగానే ఎవరైతే చదువుతారో
ఆయుష్యం బలమారోగ్యం.
వారికి ఆయుష్, బలము, ఆరోగ్యము,
యశో వృద్ధిశ్రియావహం.
కీర్తి, సంపదలు కలుగుతాయి.
ప్రహ్లాదేన కృతం స్తోత్రం.
భక్త ప్రహ్లాదుడు అనుగ్రహించిన ఈ స్తోత్రం
దుఃఖసాగరశోషణం.
దుఃఖమనే సముద్రాన్ని ఎండింపజేస్తుంది.
యః పఠేత్ స నరో యాతి.
ఏ మానవుడైతే అనుసంధిస్తాడో దీన్ని అతడు పొందుతాడు.
తద్విష్ణోః పరమం పదం.
అత్యుత్తమ లోకంగా శాస్త్రాల చేత చెప్పబడిన శ్రీమన్మహావిష్ణువు యొక్క నిజధామాన్ని చేరతాడు. ఇది ప్రహ్లాద విరచిత హర్యష్టకం. నిత్యం చదువుకునే ప్రయత్నం చేద్దాం. కనీసం ప్లే చేసి విందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.